అందరికీ నమస్కారం. పార్వతీదేవి నందికి ఒక శాపం ఇస్తుంది. ఆ శాపం ఏందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు పార్వతీదేవి శివయ్య కలిసి పాచికలు ఆడుతూ ఉంటారు. సాక్షిగా నందిని ఉంచుతారు. అక్కడ గెలిచింది పార్వతీమాత. కానీ శివయ్య మీద ఉన్న భక్తి ప్రేమ కారణంగా శివ శివయ్య గెలిచాడు అని చెప్పి ప్రకటిస్తాడు నంది. అప్పుడు పార్వతీదేవికి చాలా కోపం వచ్చి నీవు శివయ్యకు దూరంగా ఉండాలి అని శపిస్తుంది. నందిపై జాలి చూపించు అని చెప్పి కరుణ చూపించు అని మహాశివుడు పార్వతీదేవిని కోరతాడు. అప్పుడు పార్వతీదేవి వినాయకుడిని పూజించమని చెప్తుంది. ప్రతిరోజు నంది వినాయకుడిని పూలు పండ్లతో పూజిస్తూ ఉంటాడు నందీశ్వరుడు. ఒకరోజు నంది గడ్డి తింటూ ఉంటుంది. అక్కడికి గణేశుడు వెళ్ళి నాకు చాలా ఆకలిగా ఉంది, నైవేద్యం పెట్టమని నందిని అడుగుతాడు. అప్పుడు నంది తింటున్న గడ్డిని నైవేద్యంగా పెడుతుంది. అప్పుడు నీ భక్తికి నేను చాలా మెచ్చాను అని చెప్పి ఆ శాపం నుండి విముక్తి కలుగుతుంది నందీశ్వరుడికి. జై గణేష.